Hi guys, I'm back.
టాంబే, నువ్వు ఇంకా బతికే ఉన్నావు.
ఏంటి 2 రోజుల నుంచి రావట్లేదని నన్ను నా కంటెంట్ని మర్చిపోయారా? మీరు మర్చిపోయినా నేను మర్చిపోనుగా. కంటెంట్ కోసం కొమరాలతాడులో జరుగుతున్న గ్రామ దేవత సంబరాలకైతే వచ్చా. చాచా, ఇలాంటి వాటికి ఎందుకు వస్తా? ఇక్కడ మా ఫ్రెండ్ భోజనాలకి ఇన్విటేషన్ ఇస్తే వచ్చా.
అయితే వెళ్ళి.
వెళ్ళిన వెంటనే తింటే బాగోదని ముందు క్యాటరింగ్ బాయ్లా కవర్ చేసి వచ్చిన పనికి న్యాయం చేయాలని తర్వాత తినడమైతే మొదలుపెట్టా. ఈ సంబరాల్లో మంచి కల్చరల్ ప్రోగ్రామ్స్ అయితే పెట్టారు. కానీ మధ్యాహ్నం నుంచి ప్రోగ్రామ్స్ అయితే ప్రారంభించారు. ఎండలో నిల్చొని ప్రోగ్రామ్స్ చూస్తుంటే నాకు ఇలా అనిపించింది. ఇక్కడ యూత్ ప్రోగ్రామ్ వాళ్ళతో కలిసి డాన్స్ అయితే వేశారు. నేను కూడా వాళ్ళతో కలిసి డాన్స్ వేశాను. నాకు డాన్స్ వేసినప్పుడు తెలియలేదు గానీ తర్వాత వీడియో చూడగానే నా మీద నాకే భయమేసింది. అందుకే వీడియోస్ మొత్తం ప్లే చేయను, శాంపుల్ గా ఒక వీడియో పెడతా, మీరే చూడండి. ఎందుకంటే అంత దారుణంగా వేశాను. నేను ఈ సంబరాల్లో 2 రోజులు తిరిగా వీధుల్లో లైటింగ్ అయితే
లోపలేం లేదు డొల్లా.
తర్వాత పక్క ఊరు నుంచి మా ఫ్రెండ్ రాగానే వాడితో కలిసి దేవుణ్ణి దర్శించుకోవడానికైతే వెళ్ళా.
మిషన్ నడుస్తుంది ఇక్కడ.
అంటే దర్శనం అయ్యాక ఇక్కడుండే కలరింగ్ని కూడా కవర్ చేద్దామని వెళ్ళా. ఈ వీడియో అయితే ఇంతే గైస్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye guys.